ఒకప్పుడు ఒక అడవిలో ఒక కాకి నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ కాకి ఒక చిన్న ముక్క రొట్టెను దొరికింది. అది ఆ రొట్టె ముక్కను తన చెట్టు కొమ్మపైకి తీసుకెళ్లి కూర్చుంది. అదే సమయంలో ఒక నక్క ఆ కాకిని చూసింది. ఆ నక్కకు ఆ రొట్టె ముక్క చాలా నచ్చింది. అది కాకి దగ్గరకు వెళ్ళి, మిత్రమా, నీకు ఆ రొట్టె ముక్క చాలా చిన్నది. నాకు ఇస్తే నేను నీకు చాలా పెద్ద రొట్టె ఇస్తాను అని మాయమాటలు చెప్పింది. కాకి ఆ నక్క మాటలు నమ్మి తన నోటిలో ఉన్న రొట్టె ముక్కను కిందకు వేసింది. అయితే ఆ నక్క ఆ రొట్టె ముక్కను తిని కాకికి ఏమీ ఇవ్వలేదు. అప్పుడు ఆ కాకి చాలా బాధపడింది. అదే సమయంలో ఒక మనిషి ఆ దారిలో వెళ్తున్నాడు. అతను కాకి బాధను చూసి ఏమి జరిగిందని అడిగాడు. కాకి జరిగిన విషయం అంతా మనిషికి చెప్పింది. అప్పుడు ఆ మనిషి నక్కకు ఒక పాఠం నేర్పాలని నిర్ణయించుకున్నాడు. అతను ఒక తాడును తీసుకొని దాని చివర ఒక రాయిని కట్టి మరొక చివరను ఒక చెట్టుకు కట్టాడు. ఆ తాడు మధ్యలో ఒక చిన్న ముక్క రొట్టెను పెట్టాడు. ఆ రొట్టె ముక్కను చూసిన నక్క దాని దగ్గరకు వెళ్ళి నోటితో రొట్టె ముక్కను తినడానికి ప్రయత్నించింది. అయితే అది తాడును తాకిన వెంటనే తాడు చివర ఉన్న రాయి నక్క తలపై పడింది. దీంతో నక్కకు చాలా బాధ కలిగింది. తన తప్పును గ్రహించిన నక్క అక్కడి నుండి పారిపోయింది. అప్పుడు ఆ మనిషి కాకికి ఆ రొట్టె ముక్కను ఇచ్చి దానిని ఇంటికి పంపించాడు.